ఇక ఏపీలో రైతులకు అదిరిపోయే శుభవార్త. ఇక కొత్త రూలు అమల్లోకి. ఇక భూముల విషయంలో ఇబ్బంది ఉండదని అధికారులు చెబుతున్నారు. ఆ వివరాలు ఒకసారి తెలుసుకుందాము. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భూముల రీసర్వే ప్రక్రియలో రైతులకు కీలక భాగస్వామ్యం కల్పించాలని రెవెన్యూ శాఖ నిర్ణయించింది. నోటిఫికేషన్ 13 ప్రకారం రైతుల భాగస్వామ్యంతోనే సర్వే ప్రారంభించి, ముగించి, భూమి హక్కుల నిర్ధారణ చేసి పాస్ పుస్తకాలు జారీ చేస్తారు. ఈ ప్రక్రియలో ప్రతి దశలోనూ రైతుల ఆమోదం ఉండేలా కొత్త నిబంధనలు రూపొందించారు. ఈ కొత్త విధానం ప్రకారం భూముల రీసర్వేకు సంబంధించిన నోటీసులు ఇవ్వటం నుంచి మొదలుకొని చివరికి భూమి హక్కులను నిర్ధారించే వరకు ప్రతి అడుగులోనూ రైతుల ప్రమేయం తప్పనిసరి. ఇక రెవెన్యూ శాఖ ఈ మేరకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. గ్రామాల్లో భూముల సర్వేను రైతుల భాగస్వామ్యంతోనే మొదలుపెట్టి పూర్తి చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. భూమి హక్కుల నిర్ధారణ అంటే ఆర్ఓఆర్ పాస్ పుస్తకాల జారీ వంటి ముఖ్యమైన పనుల్లో రైతుల అభిప్రాయాలకు ప్రాధాన్యత ఉంటుంది. ఈ రీసర్వే ప్రక్రియను విజయవంతంగా పూర్తి చేయటానికి నోటిఫికేషన్ 13ను అనుసరిస్తారు. రైతుల భాగస్వామ్యం, వారి ఆమోదం ఉండేలా కొత్త విధానాలను రూపొందించారు. దీనివల్ల భూముల రికార్డులు మరింత పారదర్శకంగా ఉంటాయని భావిస్తున్నారు. ఇక భూముల రీసర్వే ప్రక్రియను వేగవంతం చేస్తూ కొత్త మార్గదర్శకాలు జారీ అయ్యాయి. రాబోయే 223 రోజుల సర్వేలో తొలి 143 రోజుల్లో చేపట్టాల్సిన పనులు, అధికారుల బాధ్యతలను ఈ ఆదేశాలు స్పష్టం చేస్తున్నాయి. రైతుల భూములను కొలవటానికి ముందు ఈకేవైసీ ఆధారంగా వారి వాట్సాప్, సాధారణ మెసేజ్ల ద్వారా నోటీసులు పంపుతారు. వెబ్లాన్లోనే సమాచారం ఆధారంగా రైతుల ఫోన్ నంబర్లకు రీసర్వే మెసేజ్లు వెళ్తాయి. ఈ మెసేజ్లలో భూమి కొలతలు వేసే సమయం కూడా స్పష్టంగా ఉంటుంది. నోటీసులు ఇవ్వటం నుంచి భూములు కొలవటం, రైతుల అభ్యంతరాలను పరిష్కరించటం వరకు మొత్తం 90 రోజుల సమయం కేటాయించారు. ఈ పనుల బాధ్యత గ్రామ స్థాయిలో సర్వేయర్లు, రెవెన్యూ అధికారులకు అప్పగించారు. ఇక సర్వే పూర్తయ్యాక భూములకు ల్యాండ్ పార్సల్ మ్యాప్లు తయారు చేసి వాటికి నెంబర్లు కేటాయిస్తారు. మ్యాపులలో విస్తీర్ణానికి సంబంధించిన తప్పులను సరిచేసే బాధ్యత కూడా గ్రామ సర్వేయర్లు, రెవెన్యూ అధికారిదే. సర్వేయర్లు రూపొందించిన డేటాను పరిశీలించి, నిర్ధారించి గ్రామ సభ నిర్వహణకు 12 రోజుల సమయం ఉంటుంది. పట్టా భూముల రికార్డును ఆర్డీఓ స్థాయిలో ఆమోదించాలని ఆదేశించారు. దీనికోసం జాయింట్ కలెక్టర్ ఆమోదం కోసం ఫైల్ పంపాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు. అయితే ప్రభుత్వ భూముల రికార్డు ఆమోదించే బాధ్యత మాత్రం జేసీకి అప్పగించారు. సర్వే సరిహద్దుల చట్టం ప్రకారం నోటిఫికేషన్ 13 జారీ చేసే బాధ్యతను సర్వే పూర్తయిన తర్వాత జేసీకి అప్పగించారు. ఆ తర్వాత భూమి హక్కుల ముసాయిదా రికార్డును గ్రామస్థాయిలో చర్చించి ఆమోదించాలి.
దీనికి 15 రోజుల సమయం కేటాయించారు. ఈ కొత్త విధానాలు భూముల సర్వే ప్రక్రియను మరింత పారదర్శకంగా, వేగంగా పూర్తి చేయడానికి దోహదపడతాయి. రైతులు తమ భూముల వివరాలను సరిచూసుకోవటానికి, అభ్యంతరాలను తెలియచేయడానికి ఇది ఒక మంచి అవకాశం. ఈ ప్రక్రియలో ప్రతి దశలోనూ అధికారుల బాధ్యతలు స్పష్టంగా నిర్వహించబడ్డాయి. ఇక గ్రామాల్లో భూముల రీసర్వే ప్రక్రియను అధికారులు వేగవంతం చేస్తున్నారు. రైతులు, పట్టాదారులను పిలిచి గ్రామ సభలు నిర్వహిస్తున్నారు. ఈ ప్రక్రియలో భాగంగా అధికారులు గ్రామాల్లోనే రైతులు, భూమి పట్టాదారులను సమావేశపరుస్తారు. వారి సమీక్షలోనే రీసర్వే ద్వారా సేకరించిన రికార్డులను ప్రదర్శిస్తారు. అధికారులు తయారు చేసిన భూమి హక్కుల ముసాయిదా రికార్డులను కూడా ప్రతి రైతు భూమికి సంబంధించిన వివరాలు, దాని విస్తీర్ణం, వారి పాస్ పుస్తకాలలోని సమాచారం వంటివన్నింటినీ కూడా గ్రామ సభల్లో స్పష్టంగా చదివి వినిపిస్తారు. ఈ దశలో రైతుల నుంచి మరోసారి ఈకేవైసీ ప్రక్రియ ద్వారా వారి ఆమోదాన్ని తీసుకుంటారు. రైతులు తమ భూములకు సంబంధించి ఏవైనా అభ్యంతరాలు తెలిపితే వాటిని అధికారులు వెంటనే పరిష్కరిస్తారు. ఈ ప్రక్రియలన్నీ పూర్తయిన తర్వాతే భూమి హక్కుల తుది రికార్డును జిల్లా గెజిటెల్లో, అలాగనే ఫామ్ 4లో అధికారికంగా ప్రచురిస్తారు. ఈ విధంగా భూముల రికార్డులను పారదర్శకంగా రైతుల భాగస్వామ్యంతో పూర్తి చేస్తున్నారు. ఇక ఈ మేరకు భూముల రీసర్వేలో కొత్త విధానాలు అమల్లోకి వచ్చాయి. ఈసారి వెబ్ల్యాండ్ అంటే 1.0లో గ్రామ రెవెన్యూ అధికారి సర్వేయర్లకు ఆన్లైన్ లాగిన్లో ఇచ్చారు. దీనివల్ల భూముల వివరాలను నమోదు చేయటం సులభతరం అవుతుంది. గ్రామ సర్వేయర్ లాగిన్లో రిమార్క్స్ అనే కొత్త ఆప్షన్ చేర్చారు. దీంతో పాటు మ్యూటేషన్ అవసరమా, అవసరం లేదా, సాదా బైనమా అవసరమా అనే కాలంలు కూడా ఉన్నాయి. దీని ద్వారా సర్వేయర్లు తమ అభిప్రాయాలను సులభంగా నమోదు చేయవచ్చు. విఆర్ఓ లాగిన్లో మ్యూటేషన్, భూమి రకం, స్వభావ మార్పులు, అక్షర దోషాలు వంటి వాటిని సరిచేయటానికి అవకాశం కల్పించారు. విఆర్ఓ తన లాగిన్ ద్వారా ఈ వివరాలను ప్రభుత్వానికి నివేదించవచ్చు. ఈ కొత్త విధానాలు భూముల రికార్డులను మరింత పారదర్శకంగా, ఖచ్చితంగా ఉండేలా చేస్తాయి.